telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
సికింద్రాబాద్ జీఆర్పీ పోలీసులకు దొరికిన నరరూప రాక్షసుడు రాహుల్ అలియాస్ బోలు అత్యాచారాలు ఒక్కొక్కటిగా బయటపడ్డాయి. మన ముందు ఎవరైనా స్మోక్ చేస్తే వద్దని చెప్తాం, వారిస్తాం, ఎవరైనా చెప్పేది అదే. అయితే అతనికి మాత్రం అలా చెప్పకూడదు. ఇతను ట్రైన్ జర్నీ చేసే టైంలో ఎవరైనా బీడీ కానీ తాగవద్దని చెప్తే వారిని అతి కిరాతకంగా చంపి వారి మృతదేహాలని అత్యాచారం చేసే వరకు వదలడు. తాజాగా అతన్ని సికింద్రాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకోవడం, విచారణలో భాగంగా అతడి నేర చరిత్ర చిట్టా విప్పిన వైనం తెలిస్తే షాకు గురి కావాల్సిందే. అంతర్రాష్ట్ర నిందితుడైన ఇరవై తొమ్మిదేళ్ల రాహుల్ అలియాస్ బోలును అరెస్టు చేసిన సికింద్రాబాద్ పోలీసులు అతన్ని విచారించే వేళలో అతను చెప్పిన హత్యల పరంపర విస్మయానికి గురైన పరిస్థితి. రైలులో ప్రయాణిస్తున్న మహిళను హత్య చేసిన కేసులో అంతర్రాష్ట్ర నిందితుడు రాహుల్ అలియాస్ బోలును గత నవంబర్లో సికింద్రాబాద్ జీఆర్పీ పోలీసులు అరెస్టు చేశారు. కర్ణాటకలోని యాదగిరిలో హత్యకు గురైన రమణమ్మ మృతదేహాన్ని అప్పట్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో గుర్తించారు. ఈ కేసులో నిందితుడు తాను హతమార్చిన ఇద్దరు మహిళల మృతదేహాలపైన అత్యాచారానికి పాల్పడినట్లు చెప్పడం పోలీసులను ఉలిక్కిపాటుకు గురిచేసింది. జీఆర్పీ ఇన్స్పెక్టర్ సాయిశ్వర్ గౌడ్ నిందితుణ్ణి విచారించారు. హర్యానాలోని రోహతక్ జిల్లా మోక్రా గ్రామానికి చెందిన రాహుల్ చిన్న వయసులోనే దొంగతనాలకు పాల్పడడంతో అతన్ని ఇంటి నుంచి గెంటేశారు. ఆ తర్వాత బతకడం కోసం కొంతకాలం ట్రక్ డ్రైవర్గా పనిచేశాడు. చెడు అలవాట్లకు బానిసైన ఇతను వస్తున్న డబ్బులు సరిపోకపోవడంతో లారీలను దొంగిలించి వాటిని తుక్కుగా మార్చి వాటిని అమ్మేసి డబ్బులు సంపాదించడం స్టార్ట్ చేశాడు. అలా రెండుసార్లు జైలుకు వెళ్ళి వచ్చాడు. అక్కడి నుంచి మనిషిగా మారకపోగా మరింత మృగంలా తయారయ్యాడు. గత ఏడాది అక్టోబర్ ఇరవైన పూణే కన్యాకుమారి ఎక్స్ప్రెస్లో వికలాంగుల కోచ్లో కూర్చున్న రాహుల్ అలియాస్ బోలు ఇంకింత జ్ఞానం లేకుండా బీడీ వెలిగించాడు. ఆ బీడీ నుండి వస్తున్న ఇబ్బంది పడ్డ ఓ మహిళ ట్రైన్కి ఏదైనా ప్రమాదం జరుగుతుందోనేమోనని ఆలోచించి బీడీ పడేయమని చెప్పింది. ఎంత చెప్పినా వినకుండా గొడవకి దిగడంతో అతడి నోట్లో నుంచి బీడీ తీసి బయటకు విసిరేసింది. పాపం ఆమెకి ఏం తెలుసు, మనుషులు ప్రయాణించే రైలులో మృగాలు కూడా ఉంటాయని. బీడీ పడేసిందని కోపంతో ఊగిపోయిన రాక్షసుడు ఆమె గొంతు నులిమి చంపేశాడు. చంపడమే కాకుండా ప్రాణం పోయిన తర్వాత ఆమె డెడ్ బాడీ మీద అతి క్రూరంగా అత్యాచారం చేసి పారిపోయాడు.
అక్టోబర్ ఇరవై ఐదున హుమానూర్ నుంచి మంగళూరు రైల్లో బయలుదేరాడు. సెల్ ఫోన్లో పాటలు వింటూ బీడీ తాగే సమయంలో ఓ దివ్యాంగుడు బీడీ కాల్చవద్దంటూ చెప్పడంతో గొడవపడి తన చేతి సంచిలోని తీగతో ఆ దివ్యాంగుడి గొంతు కోసి హతమార్చాడు. ఆ తర్వాత బాంద్రా స్టేషన్కు చేరి పట్టాల పక్కన నడిచి వెళ్తున్నటువంటి అమ్మాయిని ఫాలో అయ్యి చుట్టుపక్కల ఎవరు లేని టైం చూసి అత్యాచారం చేసి చంపేశాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయిన వాడు మళ్లీ తన సంచి కోసం వెనక్కి వచ్చి మరోసారి ఆమె డెడ్ బాడీపై అత్యాచారం చేశాడు. నవంబర్ పద్దెనిమిదిన కతిహార్ హౌరా రైలులో బీడీ తాగుతుండగా ఓ పెద్దాయన అడ్డు చెప్పాడని ఆయన్ని క్రూరంగా కొట్టి చంపేశాడు. ఇరవై మూడున బళ్ళారి రైల్వే స్టేషన్లో భద్రాచలం వెళ్లే రైలులోని ఓ కోచ్లో ఎక్కాడు. ఓ మహిళ లేడీస్ కోచ్ అని వారించింది. తర్వాత స్టేషన్లో దిగిపోతానంటూ బీడీ వెలిగించడంతో ఆమె అభ్యంతరం చెబుతూ పోలీసులకు ఫోన్ చేయగా టవల్తో గొంతుకు బిగించి హతమార్చాడు. ఆమె ఫోన్ తీసుకొని యాదగిరి స్టేషన్లో దిగిపోయాడు. ఆ తర్వాత ముంబైకి వెళ్లి కచ్ ఎక్స్ప్రెస్ ఎక్కాడు. అదే రోజు రాత్రి వాపీ స్టేషన్లో పోలీసులు నిందితుడిపైన అనుమానం వచ్చి తనిఖీ చేశారు. బాంద్రా వద్ద అత్యాచారానికి గురైన యువతి సెల్ ఫోన్ ఆమె ఫోటోలు ఉండడంతో ప్రశ్నించగా నేరాలు బయటపడ్డాయి. ఈ కేసులో అక్కడి పోలీసులు రిమాండ్కు పంపించారు. కర్ణాటక యాదగిరి సమీపంలో హత్యకు గురైన రమణమ్మ మృతదేహం సికింద్రాబాద్ స్టేషన్లో గుర్తించడంతో ఇక్కడి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నిందితుడిని హౌరా పోలీసులు అరెస్టు చేసినట్టు తెలిసి ట్రాన్సిట్ వారెంట్ పైన జనవరి ముప్పైన తీసుకువచ్చి విచారించారు. ఈ విచారణలో అతని భయంకరమైన నేర చరిత్ర విని పోలీసులు షాక్ అయ్యారు. ఇన్నాళ్ళు ఇలాంటి వాడు బయట ఎలా తిరుగుతున్నాడా అని ఆశ్చర్యపోయారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.